Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, సీనియర్ హీరోల్లో బాలయ్య, వెంకటేష్, చిరంజీవి, నాగార్జున కంటే రేసులో దూసుకుపోతున్నారనే చెప్పాలి. చిరంజీవి రీ ఎంట్రీ ఇచ్చాక ఖైదీ నెంబర్ 1, వాల్తేరు వీరయ్య వంటి హిట్స్ అందుకుని బాక్సాఫీస్ వద్ద వసూళ్ల విషయంలో తన సత్తా చాటుకున్నారు. కానీ తన డ్రీమ్ ప్రాజెక్ట్ సైరా ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. గాడ్ ఫాదర్ రీమేక్ కావడంతో బాక్సాఫీస్ వద్ద తేలిపోయింది. ఇక ఆచార్య, భోళాశంకర్ చిత్రాల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటర్. కథల ఎంపికలో చిరంజీవి జడ్జిమెంట్ ఏమైంది అనే ప్రశ్నలు ఈ సినిమాలతో తలెత్తాయి. మరి ఇన్నాళ్లకు మెగాస్టార్ సీనియర్ దర్శకుల వల్ల కూడా సమస్య ఉందని గుర్తించారో ఏమో తెలియదు కానీ కుర్ర హీరోలతో ప్రస్తుతం చేతులు కలుపుతున్నారు. చిరంజీవి లైనప్ చూస్తే ఇదే నిజమని అర్థమవుతుంది. ప్రస్తుతం చిరంజీవి బింబిసారా డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర చిత్రంలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఇక విశ్వంభర తరువాత మెగాస్టార్ దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో కంప్లీట్ వైల్డ్ యాక్షన్ చిత్రంలో నటించబోతున్నారు. అలాగే పరాజయం ఎరుగని డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో కూడా మెగాస్టార్ సినిమా చేస్తున్నట్లు ఖరారైంది. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది. వాల్తేరు వీరయ్యతో సూపర్ హిట్ ఇచ్చిన బాబీతో కూడా చిరంజీవి మరో సినిమా చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. వచ్చే 2-3 ఏళ్లు చిరంజీవి కుర్ర దర్శకుల చిత్రాలతో బిజీ కాబోతున్నారు. మరి ఒక్కసారిగా మెగాస్టార్ ఎప్పుడూ లేని విధంగా తన లైనప్ను సెట్ చేసుకుని మెగా ఫ్యాన్స్కు పూనకాలు తెప్పిస్తున్నారు. చూడాలి మరి మెగాస్టార్ నిర్ణయం ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.